అండి అమ్మ టిఫిన్స్‌లో అమ్మ చేతి రుచులు, అమ్మ చేతి వంట అనమాట. ఓకే. Thanks అండి.
పెద్దవాళ్ళు చక్కగా చూడండి హెల్ప్ చేస్తున్నారు.
మా అందరిని విజిట్ చేయటం గానీ, ఆహ్వానించటం గానీ చాలా నోటి మంచితనంతోటి చక్కగా.
నోటి మంచితనం వ్యాపార లక్షణం అండి అది.
అవునవును.
ఎవరైనా తెలుసుకో, వీళ్ళని చూసి మనం నేర్చుకోవాలండి.
ఆ!
ఎట్లా ఆహ్వానిస్తున్నారు, ఎట్లా పెడతారు చూడండి. ఉందా ఒకటే మాట అన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని తృప్తిగా ఉండాలండి అన్నారు.
ఆ! అది.
ఒక్క మాట చాలు వ్యాపారానికి.
చాలా అవును. ఆకట్టుకునే విధానం ఉండాలి. విజిట్ చేసే విధానం బావుండాలి. ఇగోండి ఇలా ప్లేటు పెట్టారు. ఇడ్లీ, మైసూరు బోండా, అలాగే గారె, కారప్పొడి, నేతి కారప్పొడి అటండి, పల్లీ చట్నీ, అలాగే అల్లపు చట్నీనండి.
బాగుంది. అల్లం చట్నీ.
టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. అమ్మ చేతి రుచులు, అమ్మ చేతి కమ్మదనం. ఇడ్లీ కారప్పొడితోట కొంచెం చట్నీతోటి అద్దుకున్నారు. ఆ!
అమ్మ చేతి వంటనే మనం అనుకోకూడదండి, ఇంకా హై లెవెల్లో ఉంటుంది.
ఆ! అవును. ఇక అసలకి దానికి తిరిగే లేదు.
నెంబర్ 1 అండి.
అంత కమ్మగా ఉంటాయి.
కారపొడి నెయ్యి ఫ్లేవర్ తోటి
హ్మ్. అంత మంచి సువాసనతోటి బాగుంది.
వెనక కొండ ఉందండి, ఆ కొండ ఎత్తిపోయినట్టే ఉంది మాకు,
<laughs> ఆ! అవును.
అంత సూపర్గా ఉందండి.
ఇదిగోండి కొండ ఒక్కసారి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి వెనకే కొండ ఉన్నది. చూసారా?
ఆ కొండ ఎక్కినట్టే ఉందండి మాకు, అంత టేస్ట్గా ఉందండి.
<laughs> ఆ కొండ ఎక్కినట్లే ఉన్నది అంట. <laughs> అమ్మ చేతి రుచులతోటి అంత బాగుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. లాము ఇటు అమరావతి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా మీరు టిఫిన్ చేసి వెళ్ళండి. అంత రుచిని కమ్మదనాన్ని మీరు పొందుతారనమాట.
అమరావతి రాజధాని రోడ్డు లాం అండి.
అదే చెప్పాము.
అమరావతి.
గుంటూరు జిల్లా అమరావతి రోడ్డు రాజధాని లాం.
ఆ! ఓకే. ఓకే. లాం. ఓకే. అమ్మ చేతి రుచులు, అమ్మ టిఫిన్స్ అనమాట అండి. ఇద్దరూ కూడా మెయింటైన్ చేసుకుంటారు.
గారెలతో పాటు చట్నీలు కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి.
అదుర్స్. అవునవును. ఇలా వాటర్ బాటిల్ కూడా పెడతారండి.
అసలు ఏం లేదు, ఇంకా సప్పించుకోవటమే.
అవును. ప్యూర్ క్వాలిటీ వాడుతున్నారండి. 100% మంచిగా టేస్ట్ తోటి, మంచి ఫ్లేవర్, మంచి అరోమా తోటి గారె టేస్ట్ చేస్తున్నారు.
గారండి బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే. ఓకే. <laughs> మైసూర్ బజ్జీ తీసుకోండి.
మైసూర్ బండి
ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? అసలు లోపల ఉడికిపోయి అసలుకి మంచిగా కరకరలాడుతూ ఉన్నది, మళ్ళీ పైన క్రంచీగా ఉన్నది, బాగుంది.
లోపల అంత ఉడికిపోయి మెత్తగా ఉందండి. అవును, ప్రతిదీ బాగుందండి. చట్నీ కానీ ఐటమ్స్ కానీ నెంబర్ 1 అండి.
అవును. సూపరే సూపర్. అదుర్స్ అనమాట. అమృతమేనండి. అమ్మ చేతి రుచులు అమృతమేనమాట. ఎంజాయ్ చేయండి ఇక.